అందరికీ నమస్కారం. మొన్న వరి పంట అయితే మొత్తము కోపి చేశాను చూడండి. 20వ తేదీన అంటే వ్యాపారికి మాట్లాడుకొని ఈ విధంగా వరి పంట కోస్తున్నాము. ఇంకా వడ్ల గురించి, ధర గురించి మొత్తము ఇవన్నీ మాట్లాడుకొని వరి పంట అయితే కోపి చేశాను చూడండి. పెద్ద మిషన్ ద్వారానే కోపి చేశాను. ఎక్కడే కానీ జాడలు అయితే పడలేదు చూడండి. ఈ వీడియోలో ముఖ్యంగా దీని గురించి చెప్తున్నాను. దరిద్రం అయితే వెంటాడింది, దానికైతే ఏమీ చేయలేమని చెప్తున్నాను. ప్రకృతి కూడా రైతుల మీద దరిద్రము వెంటాడుతుంది. వాతావరణం కూడా, ఈ ప్రకృతి కూడా సహకరించడం లేదు చూడండి. ఇప్పుడు ఈ వరిగడ్డి గట్టలు మొత్తము అంటే నిన్న రాత్రి నుండి వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. ఇంకా తెల్లవారుజాము నుండి వర్షం అయితే పడుతూనే ఉంది. ఈ విధంగా వరిగడ్డి గట్టలు మొత్తము కట్టించేసి ఇంకా అమ్ముకుందాం అనుకున్నాను. ఇంకా నేను కూడా పెట్టుకొని ఒక 2 గేదెలు ఈ విధంగా తెచ్చుకొని పెంపకం చేసుకుందాము అనుకున్నాను. ఈ దరిద్రం చూసుకుంటే ఈ విధంగా వర్షం అయితే పడి మొత్తము కూలిపోయింది చూడండి. సుమారుగా 200 కట్టలు అయితే ఉండేవి. అంటే 100 రూపాయలు వేసుకుంటూ కూడా ఇక్కడ కూడా చూసుకోండి, ఎక్కడే కానీ గాడలు అయితే పడలేదు. సుమారుగా 20,000 రూపాయలు ఇప్పుడు నష్టమే అనుకోవచ్చు. ఇక ఈ గడ్డి అయితే దేనికి పనికి రాదు, ఇక కుళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా ఎండబెట్టుకోవాలంటే ఇంకా 3-4 రోజులు ఈ వర్షాలు ఉన్నాయనేసి చెప్తున్నారు. ఇంకా తుఫాను ఈ విధంగా చూడండి, వర్షం కూడా వచ్చేస్తుంది ఈ విధంగా. అందుకే చెప్తున్నాను, మీరు కూడా బాగా గుర్తించండి. ఎవరైనా కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయాలి అనుకున్న వాళ్ళు ఇది చూసి గమనించి తీసుకోండి, లేదంటే వద్దు, ఏదైనా పని చేసుకోండి. ఓకే అండి, బాయ్. వర్షం.